Yadadri Bhuvanagiri జిల్లా భువనగిరి మండలంలోని అనంతారం గ్రామంలో Swachhta Hi Seva 2025 Swachhotsav పక్షోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ భాస్కర్ రావు, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ తో కలిసి పాల్గొన్నారు. గ్రామంలో ప్రజల సహకారంతో శ్రమదానం, పారిశుద్ధ్య కార్యక్రమాలు, వ్యర్థాల తొలగింపు చేపట్టాలని సూచించారు. స్వచ్ఛ శ్రామికుల సంక్షేమం, పర్యావరణ హితమైన పండుగల నిర్వహణలో గ్రామస్తులు చురుగ్గా పాల్గొనాలని కోరారు. గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని, అప్పుడే ఆరోగ్యవంతమైన జీవనం సాగించవచ్చని, అలాగే గ్రామ అభివృద్ధికి అది దోహదం చేస్తుందని కలెక్టర్ చెప్పారు.
మనం ప్రతిజ్ఞ చేసుకుందాం ఇప్పుడు. స్వచ్ఛ ప్రతిజ్ఞ. మహాత్మా గాంధీ స్వతంత్ర భారతదేశం కోసం మరియు పరిశుభ్రమైన అభివృద్ధి చెందిన దేశం కోసం కలలు కన్నారు. మహాత్మా గాంధీ భరతమాత బానిస సంఖ్యల నుండి స్వేచ్ఛ కలిగించారు. ఇప్పుడు మన దేశాన్ని పరిశుభ్రంగా ఉంచేలా దేశానికి సేవ చేయడం మనందరి బాధ్యత. దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి నేను కట్టుబడి ఉంటానని, సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను ఈ సంకల్పం నెరవేర్చడానికి ప్రతి సంవత్సరం 100 గంటలు అనగా ప్రతి వారం 2 గంటలు స్వచ్ఛందంగా పనిచేయడానికి కేటాయిస్తాను. ప్రపంచంలో పరిశుభ్రంగా కనిపించే దేశాలు ఈ విధంగా ఉండడానికి ఆ దేశ ప్రజలు పరిసరాలను అపరిశుభ్రం చెయ్యరు, ఇతరులను చెయ్యనివ్వరు అని నమ్ముతున్నాను. దృఢ సంకల్పంతో ఈ స్వచ్ఛ భారత్ సందేశాన్ని వీధి వీధిన, గ్రామ గ్రామాన అంతటా ప్రచారం చేస్తాను. స్వచ్ఛత వైపు నేను వేసే ప్రతి అడుగు భారతదేశాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి ఉపయోగపడుతుందని నమ్ముతున్నాను. పరిశుభ్ర స్వచ్ఛత భారత్లో ఆదర్శంగా ఉండేటట్లు చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
జై స్వచ్ఛ భారత్.
జై స్వచ్ఛ భారత్.